లెక్కలవారిపాలెంకి వచ్చేదానికి లైట్లు మటుకు భలే ఇబ్బంది అయిపోయింది. స్ట్రీట్ లైట్ అనేది ఒక లైట్ కూడా వెలిగేది లేదు. పిల్లకాయలు అనేది 10 గంటల దాకా ట్యూషన్లకి వీళ్ళు వచ్చేదానికి బాగా ఇబ్బందిగా ఉంది. ఒకరు ఆ లైట్లు వేసే మార్గం చేస్తే కొంచెం, ఒక రోడ్డు కూడా ఒక అర కిలోమీటర్ బాగలేదు. ఆ రోడ్డు, ఆ లైట్లు అన్ని సరి చేస్తే మంచిదని కోరుకుంటున్నాం.
మాది వింజమూరు మండలం, సాతనవారిపాలెం, లెక్కలవారిపాలెం. గంగమిట్ట నుంచి వీధి లైట్లు లేక రాత్రులు 10, 11 గంటల దాకా పిల్లకాయలు, చదువుకునే పిల్లకాయలు వస్తుంటారు.
రోడ్లు లేవు.
కానీ నాకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకప్పుడు రోడ్డు పోసి ఎత్తిపోయింది, పనికిరాక గుంటలు పడి చాలా ఇబ్బందులు పడుతున్నాము. అది ఎవరికైనా ఆరోగ్యం బాగలేక నైట్ వింజమూరు పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మా పరిస్థితి. కాబట్టి గమనించి మీరు దీన్ని చూడాల్సిందిగా ప్రార్థన.